హాయ్ ఫ్రెండ్స్, శాలిని ప్లాన్ ప్రకారం రాజ్, శృతి పెళ్లైన తరువాతే చంద్రకళ గుడికి వస్తుంది. రఘురాం కుటుంబం కూడా అక్కడికి వస్తారు. శృతిని కామాక్షి చెంపలపై కొడుతుంది. చంద్రపై నిందలు వేసేలా శాలిని నాటకం స్టార్ట్ చేస్తుంది. రాజ్ నిజస్వరూపం శృతికి తెలుస్తుంది. ఇంకా స్టోరీలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. శృతి మెడలో రాజ్ తాళి కడతాడు. మూడు ముళ్ళు పడ్డ తరువాత రాజ్ శృతిని చంద్రకళ చూస్తుంది. దండలు మార్చుకునేటప్పుడు వచ్చి షాక్ అవుతుంది. రాజ్, శృతి కూడా కంగారు పడతారు. ఏం పని చేశావు శృతి? అతను చేపల బిజినెస్ చేస్తాడని చంద్ర చెప్తుంది. ఆ రోజు ఇంటికి నన్ను కలిసేందుకు అలా వచ్చాడని శృతి చెప్తుంది. నువ్వు చెప్పాకే రాజ్ నాకు పరిచయమయ్యాడు. ఇద్దరం లవ్ చేసుకున్నాడు. అమ్మ మా పెళ్లికి ఒప్పుకోదని అర్థమైంది. అందుకే ఇలా అని శృతి చెప్తుంది. ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఎంత పెద్ద గొడవవుతుందో, జగదీశ్వరి అత్తయ్య ఎలా రియాక్ట్ అవుతుందో ఆలోచించావా అని చంద్రకళ అడుగుతుంది. రాజ్ ఎవరో తెలియకపోవచ్చు, కాని తెలిస్తే ఇంట్లో వాళ్లు ఒప్పుకుంటారు అని శృతి చెప్తుంది. శాలినికి మధు ఫోన్ చేసి పెళ్లి అయిపోయింది, తాళిపడ్డ సమయానికి చంద్రకళ వచ్చిందని చెప్తాడు. క్రాంతి పెళ్లి ఎక్కడ జరుగుతుందో తెలిసిందని అందర్నీ రామాలయం తీసుకొస్తుంది శాలిని. చంద్ర ప్రేమించి పెళ్లి చేసుకున్నవాళ్లు ఎలా బతకాలో నీకు తెలుసు, మమ్మల్ని ఆశీర్వదించు, ఇప్పుడు అక్కవైనా అమ్మవైనా నువ్వే అని చంద్ర కాళ్లమీద పడతారు రాజ్, శృతి. అప్పుడే ఫ్యామిలీ అంతా అక్కడికి వస్తారు. మూడు ముళ్ళు పడిపోయాయని అంతా షాకవుతారు. అది నా బిడ్డరా, నాకు చెప్పకుండా నన్నే మోసం చేసి తాళి, ఎన్ని కలలు కన్నాన్ నీకోసం, ఎంత దిగజారిపోయాను, ఎన్ని అవమానాలు పడ్డాను, నా కూతురు బాగుంటే చాలు అనుకున్నా, కాని నా కూతురే నన్ను మోసం చేస్తే ఎలా తట్టుకోమంటావ్ అని శృతి చెంపలపై లాగి కొడుతుంది కామాక్షి. సీన్ను శృతి నుంచి చంద్రమీదకు డైవర్ట్ చేద్దామని శాలిని నాటకం స్టార్ట్ చేస్తుంది. చంద్ర, నువ్వెందుకు పెళ్లి ఆపలేదు? జరిగితే చూద్దామనుకున్నావా? కామాక్షి పిన్ని ఏ రోజుకైనా విరాట్ను శృతికి ఇచ్చి పెళ్లి చేస్తుందనే భయం నీలో ఉందేమో, అందుకే అడ్డు తొలగించుకోవాలని చూశావేమో అని శాలిని అంటుంది. శాలిని అనుమానించడానికి కూడా ఓ హద్దుండాలని జగదీశ్వరి అడ్డుకుంటుంది. చంద్ర ఎప్పుడైతే నా లైఫ్ నన్ను చూసుకోమని చెప్పిందే అప్పుడే డిసైడ్ అయ్యా. తరువాతి రోజే రాజ్ పరిచయమయ్యాడు. మన స్టేటస్కు తగ్గ మనిషి అని ఫ్యామిలీకి రాజ్ను పరిచయం చేస్తుంది శృతి. ఉత్తి రాజ్వి కాదు, జలరాజ్వి, మాయగాడు, నిన్ను మోసం చేసి తాళి కట్టాడు, వాడికున్న ఆస్తి సున్నా, అప్పులు లెక్కలేనన్ని అని విరాట్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా అని చంద్ర అంటే, ఏం తెలియనట్లు ఏం నాటకాలాడుతున్నావ్, నా కూతురి బ్రెయిన్ వాష్ చేసి ఈ తలకు మాసినోణ్ణి తగిలించావు కదా అని చంద్రపై సీరియస్ అవుతుంది కామాక్షి. రాజ్ను కామాక్షి కొట్టబోతుంటే సరోజ వచ్చి అడ్డుకుంటుంది. జలరాజ్ తల్లిని అని సరోజ చెప్పగానే శృతి మైండ్ బ్లాక్ అవుతుంది. నేను మోసపోయానమ్మా అని శృతి ఏడుస్తుంది. నీకు డబ్బుందని వాడు, వాడికి డబ్బుందని నీకు సరిపోయిందని రఘురామంటాడు. ఇంక సరోజ కామాక్షి ఇద్దరూ తిట్టుకుంటూ ఉంటే శ్యామల ఆపుతుంది. ఇంక రాజ్ సరోజతో అంటాడు, అమ్మా నీకు దండం పెడతాను, కాస్త ఆపవే అని కామాక్షికి ఏమండి నన్ను క్షమించండి, మీరు నాకు ఏ శిక్ష వేసినా ఓకే, కాని శృతికి మాత్రం అన్యాయం చెయ్యనండి, చెప్తా, శృతిని నా కంటికి రెప్పలా చూసుకుంటానని రాజ్ చెపుతాడు. నువ్వెందుకురా క్షమాపణ అడుగుతావు? ఆ పిల్ల కూడా డబ్బుందనే నీ వెనక తిరిగింది. నీది తప్పైతే తనది కూడా తప్పే అంటుంది సరోజ. అమ్మా ఆగమన్నాను కదా, శృతి నాకు అబద్ధం చెప్పలేదు. తను ఎప్పుడూ తన ఫ్యామిలీ గురించి నిజమే చెప్పింది అని రాజ్ చెప్తాడు. ఇంక తర్వాత జరగబోయే కథేంటంటే, సరే ఇప్పుడు ఏం చేద్దాం, ఇలాగే వదిలేద్దామా, లేదంటే పెళ్లి జరుగుతుంటే చంద్ర చూసినట్టే చూసి ఊరుకుందామా అని శాలిని కామాక్షిని ఇంకా రెచ్చగొడుతుంది. ఇదంతా చంద్ర ఆడిన డ్రామానే, వీళ్లు చంద్ర ఉసిగొల్పిన మనుషులే అని కామాక్షి అంటుంది. అమ్మా ఇప్పుడు నాకర్థమయ్యింది, నిజంగా ఇది చంద్ర పనే అని శృతి అనగానే చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? నీ దాహం తీరిందా? నీ పగ మొత్తం చల్లారిందా? ఇంక నీ జీవితం ఏమవుతుందో చూస్తూ ఉండు అని కామాక్షి చంద్రతో చాలా కోపంగా అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.